స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు గారు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు వాళ్ళ కుమారుడు నారాలోకేష్ ఢిల్లీకి వెళ్ళి ఎవరెవరినో కలిసి రకరకాల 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 ప్రయత్నాలు చేశారు. 50 రోజుల పాటు అయితే సక్సెస్ కాలేదు. కానీ ఆ తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని కలవడం, మరి కాకతాళీయమే కావచ్చులేండి. ఆ తర్వాత 2 రోజులకే చంద్రబాబు గారికి హెల్త్ కండిషన్ మీద బెయిల్ రావడం, ఆ తర్వాత అదే ఒక రెగ్యులర్ బెయిల్ అవ్వడం, ఇవంతా చకచకా జరిగిపోయాయి. అండ్ అదే సమయంలో సుప్రీంకోర్టులో నా మీద పెట్టిన కేసులే తప్పు అని చెప్పి ఏమంటారు 17A మీద తన యొక్క క్వాష్ పిటిషన్ దాఖలు చేసి అది కూడా విచారణ జరుగుతూ ఉంది. ఈ సమయంలో చంద్రబాబుకి ఇచ్చిన బెయిలే తప్పు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ సర్కార్ సుప్రీంకోర్టులో కేసేసింది. అది విచారణ జరుగుతూ వస్తుంది. మనం చాలాసార్లు చెప్పాము ఎన్నికలు అయిపోయేంత వరకు ఇవేమీ తేలవులే అని. అండ్ పైపెచ్చు తాజాగా కూడా విచారణ జరిగింది. విచారణ జరిగితే సుప్రీంకోర్టు దీని మీద కీలక నిర్ణయం తీసుకుంది. అండ్ సమీప భవిష్యత్తులో కూడా చంద్రబాబు గారికి భారీ ఊరటే. తన బెయిలు రద్దు చేయాలి అన్న ఆంధ్రప్రదేశ్ సర్కార్ పిటిషన్ మీద విచారణ చేసే కంటే ముందు 17A మీద చంద్రబాబు క్వాష్ పిటిషన్ వేసి ఉన్నారు కదా, దాని మీద సుప్రీంకోర్టు నిర్ణయం ఏందో వెలువడిన తర్వాత చంద్రబాబు బెయిల్ రద్దు మీద విచారణ జరుగుతుందట. ఓ, ఆ క్వాష్ పిటిషన్ మీద విచారణ ఎప్పుడు ముగియాలి? ఆ తర్వాత చంద్రబాబు బెయిల్ రద్దు పిటిషన్ మీద ఇక మళ్ళీ 29 ఎన్నికలు వచ్చేంతవరకు ఇవి అవే పని కాదు, అప్పటి వరకు ఇది అయ్యే పని కాదు. ఎప్పటికీ అవి విచారణలు వచ్చేది ఎప్పుడు తెలియదు ఎప్పుడు. మొత్తం మీద అయితే బాబు గారికి భారీ ఊరటే. అండ్ లోకేష్ హోంమంత్రి అమిత్ షాను కలిసిన దగ్గర నుండి, తర్వాత చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకున్న దగ్గర నుండి వ్యవస్థల్లో కూడా అంటే అంత కాకతాళీయమేలేండి, రెండింటికి లింక్ ఉంటుందని చెప్పి నేనైతే అంటలేను. కానీ బట్ అప్పటి నుండి అయితే చంద్రబాబు గారికి కోర్టులలో, కేసులలో, వ్యవస్థలలో చాలా చాలా అయితే అంశాలు కలిసి వస్తున్నాయి. మరి ప్రజాక్షేత్రంలో ఎంతవరకు కలిసి వస్తుందో రాబోయే ఎన్నికల ఫలితాల తర్వాత తేలుతుందిలేండి.